జీవితంలో ఈర్ష్య, ద్వేషం, కోపం, పగ, కలహం, ఓర్వలేనితనం, ఇవన్నిటిని కూడా ఏమంటామంటే మనం ద్వేషాలు అంటాం అన్నమాట ఇక్కడ. అంటే ఇవన్నీ ఎప్పుడైతే మనం అయిష్టంగా ఉంటామో, ఇవన్నీ మన ఎప్పుడు జీవితంలో మనకి ఎప్పుడైతే వస్తాయో మన యొక్క మనసు అనేది అల్లకల్లోలమవుతుంది. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ వినశ్యతి. మనం ఎప్పుడైతే జీవితంలో ఈ క్రోధాలు, ఈ పగలు, ప్రతీకారాలు మన జీవితంలో మన మనసులోకి ఎప్పుడైతే వస్తాయో జీవితంలో మనిషి ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండలేడు. వీటిని కంట్రోల్లో ఉంచుకున్నప్పుడే జీవితం అనేది ఎప్పటికైనా కడే ఖచ్చితంగా. ఇప్పుడు మనకు చాలామంది మెచ్చుకుంటారు, ఏమంటారు, పొగిడే వాళ్ళు ప్రతి ఒక్కరు మన మిత్రులు కారు, తిట్టే వాళ్ళు వాళ్ళందరూ మన శత్రువులు కారు. పొగడ్త వెనుక అసూయ ఉండొచ్చు, విమర్శ వెనుక ఆప్యాయత ఉండొచ్చు. ఇవన్నీ కూడా మన విఘ్నతతో ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే జీవితంలో మనం సక్సెస్ కాగలుగుతాము అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడైతే అర్జునుడు 3వ అధ్యాయంలోని కర్మయోగంలో కర్మ సిద్ధాంతం వేరు. ఇప్పుడు మనం చెడు చేస్తే చెడు వస్తుంది, మంచి చేస్తే మంచి వస్తుంది, అది కర్మ సిద్ధాంతం. ఈ పని చేస్తే, ఈ కార్యం చేస్తే పుణ్యం వస్తుంది, ఈ కార్యం చేస్తే పాపం వస్తుంది అని ఎప్పుడైతే విజ్ఞత ఆలోచిస్తామో అదే కర్మయోగం. కర్మ సిద్ధాంతానికి కర్మయోగానికి మెయిన్ డిఫరెన్స్, మెయిన్ పాయింట్ అదొకటి. కాబట్టి మనం ఎవరైనా పొగిడితే పొంగిపోకుండా, తిడితే కృంగిపోకుండా ఎప్పుడైతే లైఫ్ బ్యాలెన్స్గా ఉంటామో వాళ్ళని స్థితప్రజ్ఞులు అంటాం. అంటే ఇక్కడ ఈ అధ్యాయంలో చెప్పినది ఏంటంటే, ఒకరికి ప్రశాంతత లేకుండా చేద్దామనే ఆలోచన నీకు వస్తే ఫస్ట్ నీకే ప్రశాంతత దూరం అవుతుందన్నమాట. ఓ అర్జున, నీ ఉన్న సిచ్యువేషన్లో మీ అన్నదమ్ములను చంప అంటున్నావు, మీ అన్న మీ ఎవరు చిన్నాడు పెద్దనాన్న చంప అంటున్నావు. ఇది ఈ కర్మయోగంలో ఇది చేస్తే ఇప్పుడు నీకు కరెక్ట్గా కాదు. నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని నువ్వు కరెక్ట్గా నిర్వహిస్తే జీవితంలో ఖచ్చితంగా అత్యున్నత స్థాయికి ఎదుగుతావు. నీ లోపల ఉన్న కోపాన్ని, నిన్నటి రోజు మన జ్ఞానం గురించి చెప్పుకున్నాం, నీ లోపల ఉన్న కోపాన్ని ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటావో, నీ లోపల రాగద్వేషాలను, ఇంద్రియాలను ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటావో, ఎప్పుడైతే ఈ రెండింటిని ఎప్పుడు వదిలేస్తావో జీవితంలో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కాగలుగుతావు. అంటే ఇక్కడ ఏమి ఇచ్చారంటే, ఇక్కడ నీ యొక్క కోపం ఎప్పుడు వస్తుంది మనకి? ఇక్కడ మన నాలుక ఎప్పుడైతే మన నాలుక ద్వారా ఇంకొకరికి జిహ్వాగ్రే లక్ష్మీ వర్తతే, జిహ్వాగ్రే మిత్ర బాంధవాత్, జిహ్వాగ్రే విజయం తదా, జిహ్వాగ్రే మరణం ధ్రువ. మన యొక్క నాలుక ద్వారా మనం లక్ష్మీదేవిని సంపాదించుకోవచ్చు. మన నాలుక ద్వారా మనము మిత్రులను సంపాదించుకోవచ్చు, మన నాలుక ద్వారా విజయం సంపాదించుకోవచ్చు, అదే నాలుక ద్వారా మనం మరణం కూడా సంపాదించుకోవచ్చు. అంటే మన యొక్క క్యారెక్టర్, మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, దాని ద్వారానే మనకు శత్రువులు కానీ మిత్రులు కానీ ఏర్పడే ఆస్కారం ఉంటుంది. ఓ అర్జున, వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు. జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి గలదు. మనము మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో పవర్ ఉంటుంది, ఎంతో పవర్ ఉంటుంది మన మాటలకు. ఎందుకంటే అనవసరంగా మనం మాట్లాడుకుంటూ మన యొక్క వ్యర్థ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాం. మాటలు రానివాడికి తెలుస్తుంది మాట యొక్క గొప్పతనం, డబ్బులు లేనివాడికి తెలుస్తుంది డబ్బు యొక్క గొప్పతనం. మనం ఎంత మన సమయాన్ని ఎంత ప్రాపర్గా ఉపయోగించుకుంటే జీవితం అనేది అంత ప్రాపర్గా ఉంటుంది. పొద్దున లేస్తున్నామా, పని చేస్తున్నామా, తింటున్నామా, పడుకుంటామా కాకుండా ప్రొద్దున లేచిన నుంచి మనం ఏ కార్యం చేస్తున్నాం, దాని ద్వారా మనకు ఎంత లాభం ఉంటుంది, దాని ద్వారా మనం ఏం చేస్తున్నాం, దాని ద్వారా మనం ఎక్కడికి వెళ్తున్నాం, రేపటి ఈ యొక్క సమయం యొక్క విలువ రేపు ఏ విధంగా ఉంటుంది అనే యొక్క విఘ్నతతో ఆలోచించినప్పుడు జీవితం నిజంగా గొప్పగా అవుతుంది. అంతేగాని ఈరోజు ఇట్లయిపోయింది అట్లయిపోయింది అని కాకుండా మనసులో ఎప్పుడు కూడా అయిష్టంగా ఈ రాగద్వేషాలు, కోపము, అసూయ ఇవన్నీ ఉంటే జీవితంలో మనం సక్సెస్ కాలేము. అసలు మనిషికి కోపం ఎందుకు వస్తుంది? మనం చేసే పని చేసేటప్పుడు ఇంకొకరు మనకు డిస్టర్బ్ చేసినప్పుడు, మనం ఈ పని చేస్తే మనకు డిస్టర్బ్ చేస్తారు ఒకరు, అప్పుడు మనకు కోపం వస్తుంది. జీవితంలో మనం అనుకున్నది సాధించినప్పుడు మనిషికి కోపం వస్తుంది. గతంలో చేదు అనుభవాలు ఎదురైనప్పుడు మన కోపం వస్తుంది. సమస్యలను సాల్వ్ చేసుకునే సామర్థ్యం మనకు లేనప్పుడు మనిషికి కోపం వస్తుంది. మనిషికి కోరికలు తీరనప్పుడు కోరికలు వస్తుంది, మన ఏమంటే ఈ కోపం వస్తుంది. ఈ కోరిక కోసం మనిషి జీవితంలో ఉండే సంతోషానికి మనశ్శాంతిని కోల్పోతాడు. కాబట్టి ఈ కోపం తగ్గాలి అంటే కావాల్సింది మనిషికి ఓపిక, సహనంతో పాటు క్షమించే గుణం మనిషిలో ఎప్పుడైతే ఎదుగుదల ఎప్పుడైతే మొదలవుతుందో ఆ జీవితంలో ఖచ్చితంగా కోపానికి మనం ఒక ఆనకట్ట కట్టినట్టే. మనిషిలో ఎప్పుడైతే ఎంతో గొడవలు అవుతాయి, ఒక ఎవరికో అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకు కానీ గొడవలు అవుతాయి. కానీ ఎప్పుడైతే ఒక మనిషి ఒక ఎదుటి వ్యక్తిని క్షమించాడు అని మనస్సులో మనస్ఫూర్తిగా ఒక వ్యక్తిని క్షమించాను అని అనుకుంటే ఆ వ్యక్తి తెలియకున్నా సరే నీ అంతట నీవు నీ మనసులో మాత్రం 100% హ్యాపీగా ఉంటావు. ఎప్పుడైతే క్షమించే గుణము మనకు ఎప్పుడైతే వస్తుందో జీవితంలో ఖచ్చితంగా ఎదుగుదల అనేది వస్తుంది. క్షమించే గుణము, ఓర్పు, సహనము ఎప్పుడైతే మన లైఫ్లో వస్తుందో తప్పకుండా మనకు జీవితంలో మన యొక్క ఎదుగుదలకు మొదటి స్టెప్ అని చెప్పొచ్చు. అదేవిధంగా కోపం, మన వచ్చిన కోపాన్ని మనం కసిగా మార్చుకొని ఆ కోపాన్ని మన ఆలోచన విధానంలో మనం ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తామో మన లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. అదేవిధంగా కోపాన్ని తగ్గించాలంటే బలమైన ఆయుధం నవ్వడం. నవ్వడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అంటాము. కాబట్టి ఎప్పుడు కూడా మనము వీలైనంతగా ఎప్పుడు కూడా మనం నవ్వుతూ హ్యాపీగా ఉంటే మన యొక్క కోపాన్ని మనం తగ్గించవచ్చు. అంతేకాకుండా బ్రీతింగ్ చేసేటప్పుడు కూడా శ్వాసపై ధ్యాస ఉంచి ఎప్పుడైతే మనిషి ఈ యొక్క మెడిటేషన్ చేస్తుంటాడో ఖచ్చితంగా ఈ కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా అండర్స్టాండింగ్ the situation, ఎప్పుడైతే మనం ఉన్న సిచ్యువేషన్లో మనము ఏ విధంగా ఈ సిచ్యువేషన్కి మనం ఏ విధంగా రియాక్ట్ కావాలి అని ఏ వ్యక్తి అయితే ఎప్పుడైతే అనుకుంటాడో అప్పుడు కూడా ఆ మనిషి కోపాన్ని తను అక్కడ కంట్రోల్ చేసుకోగలుగుతాడు. అంతేకాకుండా మెడిటేషన్ చేస్తూ కూడా జీవితంలో మనం రెగ్యులర్గా ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తుంటామో ఖచ్చితంగా మనము ఈ యొక్క కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతుంటాం. అంతేకాకుండా మన జీవితంలో ఎక్స్పెక్టేషన్స్, డిజైర్స్, మనం ఈ పని చేస్తే నాకు ఇది వస్తుంది, ఈ పని చేస్తే నాకు అది వస్తుంది అని మనం ఎక్స్పెక్టేషన్ పెడతామనుకోండి, అది సక్సెస్ కాకపోతే అక్కడ కూడా కోపం వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా జీవితంలో ఇది చేస్తే అది వస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఒక స్ట్రాంగ్ డిజైర్తో మన లైఫ్లో ఉంటాము. జీవితంలో మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశంలో మనకు ఉంది అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ కోపం గురించి, రాగద్వేషాల గురించి, ఇంద్రియాలు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు 34వ శ్లోకంలో కర్మయోగంలో.